అక్కడికి వచ్చి మాట్లాడు.
హాయ్ అండి, అందరికీ నమస్తే. నా పేరు Nazeer. ప్రజెంట్ అయితే మనం Gollapudi వై జంక్షన్ దగ్గర ఉన్న బొడ్రాయి సెంటర్లో ఉన్న ఒక 1 BHK flat అయితే చూస్తున్నామండి. ఇది సేల్కి రావడం అయితే జరిగింది. 16 లక్షల రూపాయలకి అయితే రావడం జరిగింది. 12 లక్షల వరకు బ్యాంక్ లోన్ సదుపాయం కూడా ఉందండి. మీకు నెగోషియబుల్ అయితే ఓనర్తో డైరెక్ట్ కూర్చొని అయితే మాట్లాడుకోవచ్చు అనమాట. టోటల్ SFT 650 SFT వస్తుంది. ప్లింత్ 610 వస్తుందండి. విత్ కార్ పార్కింగ్, కింద మనకు కార్ పార్కింగ్ కూడా ఉంది. 17 గజాలు అన్డివైడెడ్ షేర్ అయితే ఇస్తున్నారు. ఫ్లాట్ వచ్చేసరికి ఈస్ట్ ఫేసింగ్లో అయితే ఉంటుందండి. సో మనం ఒకసారి అయితే ఫ్లాట్ లొకేషన్ మొత్తం అయితే చూద్దాము. ఇదైతే ఫ్లాట్కి సంబంధించిన ఎంట్రన్స్ అండి, మీరు చూస్తుంది. ఇది మొత్తం కూడా ఎంట్రన్స్ అనమాట. ఇది కామన్ కారిడారు, ఇది లిఫ్ట్ ప్రొవిజన్ అండి. ఇక్కడ నుంచి మనం అయితే లిఫ్ట్ ప్రొవిజన్ థర్డ్ ఫ్లోర్లో అయితే రావడం జరిగింది ఈ ఫ్లాట్. ఇది వచ్చేసేసరికి కామన్ కారిడార్ మీరు చూసుకోవచ్చు. లొకేషన్ కూడా ఒకసారి అయితే చూపిస్తాను మీకు. Gollapudi వై జంక్షన్ నుంచి బొడ్రాయి సెంటర్ అంటారు. ఇది చూసారు కదండి లొకేషన్. ఇంటి ముందు రోడ్డు, సిమెంట్ రోడ్డు ఇచ్చారు. ఇది లొకేషన్. రివర్ వ్యూ కూడా కనబడుతుందండి. ఇదైతే కారిడార్ వ్యూ చాలా బాగుంది. ఫ్లాట్ అయితే మనకి 16 లక్షల రూపాయలు అయితే చెప్తున్నారండి. ఇది వచ్చేసేసరికి వాష్ ఏరియా అండి, చూసుకోవచ్చు. ఇది హాల్ స్పేస్, ఇదంతా కూడా హాల్ స్పేస్. కిచెన్ రూమ్ అండి, చిన్న ఫ్యామిలీకి పర్ఫెక్ట్గా అయితే సరిపోతుంది. ఇదైతే బెడ్రూము, అటాచ్డ్ వాష్రూమ్ ఉందండి. ఇది అటాచ్డ్ వాష్రూము. వెంటిలేషన్ బాగా అయితే వస్తుంది మొత్తం ఫ్లాట్ మొత్తం కూడా. థర్డ్ ఫ్లోర్లో ఉంది, ఈస్ట్ ఫేస్లో అయితే ఉంది. 650 SFT, 17 గజాల అన్డివైడెడ్ షేర్ మీకు రాయడం జరుగుతుంది. With car parking. Parking space కూడా మీకైతే వీడియో అయితే చూపిస్తాను నేను ఇప్పుడు. ఇది పార్కింగ్ సంబంధించిన స్పేస్ అండి.
చూడొచ్చు. ఈ కింద సిమెంట్ రోడ్డు, ఫ్లాట్ ముందున్న రోడ్డు, ఇదంతా కూడా పార్కింగ్ స్పేస్ అన్నమాట. 303 ఫ్లాట్ నెంబరు చూడొచ్చు, చాలా విశాలంగా అయితే ఇచ్చారు. లిఫ్ట్ కూడా మన కింద నుంచి అయితే స్టార్ట్ అవుతుందండి, ఎక్కడ మెట్లు కూడా ఎక్కక్కర్లేదు. పెద్ద వయసు వాళ్ళు కూడా తీసుకోవచ్చు ఈ ఫ్లాట్ని. చూసారు కదండి, ఇది కనబడుతున్న 303 కార్ పార్కింగ్ స్పేస్ అనమాట. మన అలాట్మెంట్ చేసిన కార్ పార్కింగ్ స్పేస్ ఇది 303.
నాకు సాయం చేసినందుకు చాలా thanks Pawan.
So ఇదండి 1 BHK flat సంబంధించిన డీటెయిల్స్. లో కాస్ట్లో వచ్చిన 1 BHK flat 16 లక్షలు చెప్తున్నారు, నెగోషియబుల్ అయితే ఉంది, కూర్చొని మాట్లాడుకోవచ్చు. 12 దాకా బ్యాంక్ లోన్ సదుపాయం కూడా ఉంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎవరైనా సరే స్క్రీన్ పై ఉన్న నెంబర్కి కాల్ చేసి ఐడి నెంబర్ తెలియజేసినట్లయితే మా టీమ్మేట్స్ అయితే ప్రాపర్టీ విసిటింగ్ అయితే చేపిస్తారు. Thank you for watching SB associate Nazeer.